కరుణించరావే శ్రీలలిత కాపాడరావే శివ కవిత. నీ దివ్య శక్తులెన్నో నీ చెంత మహిమలెన్నో, నీ దివ్య శక్తులెన్నో నీ చెంత మహిమలెన్నో, దేదీప్యమైన రూపాలు కొలిచేము తొలుగు పాపాలు, దేదీప్యమైన రూపాలు కొలిచేము తొలుగు పాపాలు. కరుణించరావే శ్రీలలిత కాపాడరావే శివ కవిత. చిరునవ్వు చిందుదేవి ఆ 16 కలలు నీవి, చిరునవ్వు చిందుదేవి ఆ 16 కలలు నీవి, చేయిచ్చి చెంత నిలిచావు తీరైన వరములొసగేవు, చేయిచ్చి చెంత నిలిచావు తీరైన వరములొసగేవు. కరుణించరావే శ్రీలలిత కాపాడరావే శివ కవిత.